కానివ్వాలండి, స్పీడ్గా కానివ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా స్పీడ్ చేయాలి.
శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి 12వ జతగా DSC hospitals, Roddugundra, Nakrekal మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దాభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నిన్న జరిగినటువంటి పాట కచేరీ కార్యక్రమాన్ని కూడా ఈ రోజు చాలా బ్రహ్మాండమైనటువంటి కళాకారులచే పాట కచేరీ కార్యక్రమం ఉంది. ఈ ప్రదర్శనలు జరుగుతున్న సమయంలోనే 7 గంటల నుండి ఆ సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. యావన్ మంది సోదరులు సోదరీమణులంతా కూడా అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ భోజనం చేసి సాంస్కృతిక కార్యక్రమాన్ని, బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు గరికపాటి వెంకట్ గారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా బోరుగుంట్ల కోటేశ్వరరావు గారు రావడం జరిగింది. వారి కార్యక్రమం కూడా పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు, అద్దంకి శాసనసభ్యులు, యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క తనయుడు యరపతినేని నిఖిల్ గారు, జీవి ఆంజనేయులు గారి యొక్క తనయుడు జీవి హరీష్ గారు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దాభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం,
పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి 12వ జతగా విఎస్సీ హాస్పిటల్స్, గోపినగుంట, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జతగా విఎస్సి హాస్పిటల్స్, గోపినగుంట, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి.
12వ జతగా విఎస్సి హాస్పిటల్స్, గోపినగుంట, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. ఆహా!
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 52 సెకండ్లు ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, NADENDLA మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా గరికపాటి వెంకట్ గారి యొక్క ఆహ్వానం మేరకు విచ్చేస్తున్నటువంటి గరికపాటి రవికుమార్ గారు, అత్యంత శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. గురజాల మాజీ శాసనసభ్యులు ఎరుపుతిని శ్రీనివాసరావు గారి యొక్క తనయుడు నిఖిల్ గారికి స్వాగతం, సుస్వాగతం. వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి యొక్క తనయుడు జీవి హరీష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
భక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, NADENDLA మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతారు. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, NADENDLA మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి 12వ జతగా విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శ్రీ గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దాబత్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దాబత్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత 11వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి 12వ జతగా విఎస్ఆర్ బ్రదర్ రోడ్కుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా.
భక్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నారు. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జతగా విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. 5 నిమిషములు ఉన్నది.
ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేసుకోవాలి.
ఆహా!
4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 206 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. 11వ జత పోటీలో ఉన్నాయి. 12వ జతగా విఎస్సి హాస్పిటల్ రూపినిగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
ఒకసారి ఎంకరేజ్ చేస్తే వచ్చేస్తాయి. ఆహా!
2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 206 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. 221 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 206 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలోను, 221 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలోను కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. 206 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. ఆహా!
హలో బాబు, అక్కడికి వద్దు, ఏమండి ప్లీజ్, అటు వద్దు, అట్లా అటు లోనేసి అటు నుంచి వచ్చి అటు కూర్చోండి.
సమయము పూర్తయినది.
మిమ్మల్ని వద్దంటలేదు కదా, అటు రండి, ఆ గేట్ను వచ్చేసి అటు కూర్చోండి, లేకపోతే ఇటు నుంచి వెళ్ళి అటు కూర్చోండి. ఆహ్వానితులు వస్తున్నారు. జీవి ఆంజనేయులు గారు వినుకొండ శాసనసభ్యులు, గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి శాసనసభ్యులు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గరికపాటి వెంకట్ గారి యొక్క ఆహ్వానం మేరకు మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA మండలం పల్నాడు జిల్లా వారి యొక్క జతలాగిన దూరము 3020 అడుగుల 9 అంగుళములు. 3020 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నారు.